ప్రతి ఒక్కళ్ళు. అది అంత జెన్యూన్ లవ్‌ని ప్రమోషన్స్ అట్లా ఏమన్నా చేస్తే మిస్‌లీడ్ చేసినట్టు అవుతది.
కమర్షియలైజ్ అవుతుందని.
ఆ!
You don't want to commercialize it.
mislead. ఆ! అందుకని మా ఏ ప్రమోషన్స్ చేయలా ఇంతవరకు. ఒకవేళ ప్రమోషన్ చేసినా we wanted to address that ఇది ప్రమోషన్ చేస్తున్నామని చెప్పి చేయాలని.
అంటే అది మనం యూజ్ చేసి మాకు నచ్చితే,
బాగుంది.
ఆ!
అది అది
మాకు నచ్చితే.
మాకు నచ్చితే మేము అప్పుడు
అంటే
మళ్ళీ నువ్వు జడ్జ్
ప్రమోట్ చేస్తాం.
మాకు ఆ!
చేస్తావు కదా అది కూడా.
<laughs> అదే అది జెన్యూన్‌గా నిజంగా ట్రస్ట్ చేయొచ్చు అనిపిస్తేనే ప్రమోట్ చేస్తాం.
ఓకే.
అదర్‌వైజ్ చాలా అంటే ఇప్పుడు మన బెట్టింగ్ యాప్స్ చాలా మంది
ఏ కోట్ల ఆఫర్స్ అప్పుడు
ఆ! చాలా అంటే
అయినా కూడా వదిలేశారు.
జస్ట్ రిజెక్ట్ అంతే. ట్రేడింగ్ యాప్స్ వచ్చాయి, వాటికంతా ఎక్కువ డబ్బులు వాళ్ళు ఇచ్చేవారు.
అవును.
అమ్మ ఇంత ఇస్తున్నారా నేను అనుకునేవాడిని.
ఆ!
లెఫ్ట్ అండ్ రైట్ అందరూ చేసేవాళ్ళు, కానీ మేమైతే అసలు లేము. ఎందుకు మీ తాలూకు గురించి మీకు ఎందుకండి, మీరు చేసేయండి మీకు వస్తుంది కదా అన్నా కదా.
ఆ! అంటే వాళ్ళు మీరేం చెప్పట్లే కదా! నువ్వు చేయమని. మీరు చూపిస్తున్నారు అంతే. మీరు వాడుతున్నారని చూపిస్తున్నారు. వాళ్ళు యూజ్ చేయాలంటే చేస్తారు. లేకపోతే లేదు. చాయిస్ వాళ్ళదే కదా! అంటే నమ్ముతున్నారు కదా నన్ను. నేను యూజ్ చేస్తే నాకు బావుంది అంటే ఆ నమ్మకంతోటి వాళ్ళు యూజ్ చేస్తారు కదా!
అవును.
ఆ నమ్మకాన్ని
మీరు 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 చూపిస్తున్నారంటే మీరు దాన్ని నమ్ముతున్నారనే కదా.
అవును. అవును. సో, దాన్ని మిస్‌లీడ్ చేయకూడదు
సో మా మీద నమ్మకంతో వాళ్ళు నమ్ముతారు,
ఎగ్జాక్ట్లీ.
కదా అని.
వాళ్ళు మోసపోతే మేము మోసం చేసినట్టే కదా అది.
100%.
హ్మ్.
సో ఆ థాట్ తోటి ఏదైనా పర్వాలేదు, మనం మనకు నచ్చింది మాత్రమే చేద్దాము, మన ఎవరు ఇంకోళ్ళు వచ్చేసి ప్రొవోక్ చేయొద్దు అనేది ఫిక్స్ అయిపోయాం.
100. కాదు, నేను ఓకే, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ గట్టా అవన్నీ అవాయిడ్ చేశారు. That's also very difficult. ఎందుకంటే డబ్బుని చూస్తూ చూస్తూ వదిలేయడం అన్నది ఈ ప్రపంచంలో, ఈ కమర్షియల్ వరల్డ్లో, కాశీలో
కష్టమే కష్టమే. You can call fool also, I'm okay, ready to accept that.
ఫూలే అంటే నేను అందామని అనుకుంటున్నాను.
<laughs> నేను యాక్సెప్ట్ చేస్తాను
<laughs>
ఇప్పుడు కాశీ వెళ్తే అక్కడ కూడా మోసం చేయడానికి రెడీగా ఉన్నారు
100% అండి.
ఆ!
కాశీ లాంటి పుణ్యక్షేత్రంలో, రైట్?
ఆ!
అలాంటిది మీరు ఇక్కడ సొసైటీలో హైదరాబాద్లో ఉండి దాన్ని అవాయిడ్ చేయడం అంటే it needs lot of mental culture, nothing short of it. Really I appreciate you. But సినిమాలు వదిలేయడం, నేను ఇక్కడ ఇలాగే గాంధీలాగా కర్రపట్టు కూర్చుంటానని మరి
గాంధీలా కాదు,
<laughs>
ఎట్లాగా నువ్వు ఎలాగనుకున్నావు? ఒక పెళ్లి చేసుకుని తీసుకొచ్చి అమ్మాయిని ఇంట్లో పెట్టి కాదు
అంటే ఒక ఫెయిలియర్ అన్యాయం చేస్తున్నాను అంటున్నారా ఇప్పుడు? ఇదే
<laughs> కాదండి.
కాదు
ఒక్కటేంటంటే మా ఇద్దరికి సమ్‌హౌ నాకైతే నేను పెరిగి ఇప్పుడున్న లైఫ్‌కి I'm happy. తను పెరిగింది చాలా గొప్ప లైఫ్ స్టైల్. అండ్ ఇప్పుడు అవన్నీ వద్దనుకొని తను ఉన్న లైఫ్ స్టైల్ ఓకే తనకి. ఇది మా చాయిస్ ఆఫ్ లైఫ్. మాకు ఇలా ఓకే. ఓకే అంటే we are happy this way. ఏదో
ఇదే సాక్రిఫైస్ ఏం కాదు.
సాక్రిఫైస్ కాదు.
We are living happily.
We are happy.
We are happy. అది underline, we are happy.
We are happy.
To be happy is very difficult.
Very difficult and very important at the very same time.
Successful ఏంటి అంటే being happy is successful.
Yes.
ఏం చేసినా కూడా హ్యాపీ కోసమే చేస్తాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.